టేబుల్ రచన డా. ఎన్.గోపి. పొడవు, వెడల్పు, ఎత్తు ఎంతని కాదు, దాని లోతు సముద్రమంతా. మోచేతిని ఆనించి కూచుంటే ఓ చల్లని వృక్షం కింద సేదతీరినట్టుంటుంది. దాని మీద పరచుకున్న కాగితం కూడా తపస్సుకు సమాయత్తమైనట్టుగా ఉంటుంది. టేబుల్ మీది వస్తువులు అపురూపం. Paper bundle, pin box, scale తమ వంతు కోసం చూస్తుంటాయి. ముఖ్యంగా బుద్ధుని ప్రతిమ. దాని డ్రాయర్లు ఎన్నో రహస్యాలను కడుపులో దాచుకుంటాయి. సెంటిమెంట్స్ తొందరగా అర్థం కావు. దాని ముందు కూర్చుంటేనే నాలో సృజన తుపానులు చెలరేగుతాయి. పెన్సిల్ చెక్కేప్పుడు గాయపడ్డ వేలును నిశ్శబ్దంగా ఓదారుస్తుంది. అప్పుడు రక్తసిక్తాక్షరాలను ప్రేమగా పలకరిస్తుంది. గోడలున్నాయి కాబట్టి అది గది. గోడలను పగులగొట్టే పద్యాలన్నీ ఇక్కడే పుడతాయి. అప్పుడప్పుడు నా కన్నీటి బిందువులు రాలితే ఉలిక్కి పడుతుంది. టేబుల్తో నా నిరంతర దోస్తి. నా పద్యాలన్నింటికీ అది సజీవ సాక్షి.